ఈ పొలిటికల్లోకి వెళ్ళిన తర్వాత మనం పూర్తిగా దాన్ని అంకితం తప్ప తప్పలేము అవును అవును సినిమా కూడా ప్రతి క్షణం ఏం జరుగుతుందని మనం చూసి ప్లాన్ చేసి కంట్రోల్డ్గా చేస్తే తప్ప నిర్మాతగా మనం నిర్మాతగా నిలబడలేము అందుకని ఈ స్టేజ్లో మనం సినిమా తీసుకోడానికి వెళ్తే మనం కాన్సన్ట్రేషన్ లేకుండా చేస్తే దెబ్బతింటాము వద్దు అని నేను అనుకున్నాను అలాగే మా బ్రదర్ కిషోర్ గారు కానీ మా బాబు రామ్మోహన్ కానీ వాళ్ళు కూడా ఈ బిజినెస్లో రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫుల్ బిజీ అవడంతో సినిమా ఇప్పుడు తీయాలని కోరుకుంది ఏం తీయాలో ఎలా తీయాలో తెలియట్లేదు మా ఆలోచనలన్నీ మధ్యతరగతి ఆలోచనలాగా పాత సినిమాల ఆలోచనలాగానే వస్తాయి తప్ప ఈ మోడర్న్ సినిమాకి దాంట్లో మహిమలు మాయలు మంత్రాలు బాగా పండే టైం సార్ ఇప్పుడు అయ్యా సినిమా ఇప్పుడు మన హనుమన్ చూడండి ఎంత బాగా హిట్ అయింది అంటే దాంట్లో ఏమైందంటే సోషో బైథలాజికల్ సినిమా చేశారు అది అది సోషల్ బాగా ఉంది సార్ కార్తికేయ అంతకు ముందు అంటే అసలు లేకుండా హిట్ అవుతున్నాయి ఈ పద్ధతిలో ఉండే సినిమాలన్నీ అనిపిస్తున్నా మంచి లైన్ చూసే వాళ్ళకి కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఒక దైవ కనెక్షన్ వస్తుంది కదా సో దానివల్ల అందరూ ఇష్టపడతారు పెద్ద హిట్ అయిందంటే హిందీలో కూడా పెద్ద హిట్ అయిపోయింది అవును సార్ సినిమా హిట్ అయిపోయింది అలా వి ఎక్స్పెక్ట్ సార్ మీరు తప్పకుండా ఎందుకంటే సో యాక్టివ్ అండ్ ఇంకా ఏ టైప్ అనేది ఇక్కడ డిసైడ్ చేసుకోలేదు కథలు వింటున్నాను కానీ ఏదో చెప్తున్నారు ఇలాంటి కథలు అయితే రోజు మాట చేయొచ్చు లవ్ స్టోరీ అబ్బాయి అందరూ మందులు తాగుతున్నారు అందరూ సిగరెట్లు తాగుతున్నారు అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే శ్రాగగా ఉంటది సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్ లో సోషల్ లైఫ్లో కూడా ఆ లివింగ్ టుగెదర్ దియాలన కూడా లామల సపదు మీరు అయితే సంప్రదాయారి సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ వా సినిమా లాగా ఒక సినిమా తీస్తే ఇప్పుడు ఆ르తా దాలేదా అనేది అనుమానం ఉందండి అయ్య ఎందుకే వా ట్రెండికి వాయ మీడియా సోషల్ ఫాంటసీ అదే సార్ సోషల్ ఫాంటసీ మజల్లో బెడితే అవును సార్ ఇప్పుడు అంటే మీరు మీరు శోభన్ బాబు గారికి కూడా చాలా క్లోజ్ కదా సార్ మీకు సలహా ఇచ్చారంటే ఆయన ఒకరోజు అడిగారు మురళీమోహన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడ పోయి ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అని అడిగారు సార్ ఆయన బేసికలీ బిజినెస్ మ్యాన్ అండి సినిమాల్లోకి వచ్చినా కూడా సినిమాలు తీసుకుంటున్నా కంపెనీ పెట్టి అలాగే నాకు నచ్చిన సినిమాలు జిల్లాలు కొనుక్కుంటున్నాను ఈ రెండు కాకుండా రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్లు కట్టా షేర్లు కూడా పెట్టానండి అన్న అంటే వాళ్ళు మీకు లాభాలు పంచి పెడతారని అనుకుంటున్నారు రా అని పంచిపెడతారండి చాలా మంచివాళ్ళండి నేను మిమ్మల్ని మీ అంత పిచ్చేవాళ్ళు ఎవరు ఉండరు వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుల్ని మీకు పంచుతారంటే వాళ్ళు తినగా ఏమన్నా మిగిలితే మీకు ఇస్తారు ఎవరు ఇట్లా అన్నారు కాదండి కాదండి అన్న మొత్తానికి రెండు కూడా ఫెయిల్ అయిపోయింది సంవత్సరం అయిన తర్వాత రెండు పోవటం కాకుండా నా డబ్బులు కూడా మళ్ళీ పెట్టిన డబ్బులు పోవడమే కాకుండా మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా అప్పులు తెచ్చా కదా అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేవాడి ఇట్లా మీరు చెప్పినట్టే అయింది మీరు నాకంటే సీనియర్ హీరో నాకంటే పెద్ద హీరో నాకంటే ఎక్కువ రెండు తీసుకుంటారు మరి మీ డబ్బులు అంతా ఎక్కడ ఇన్వెస్ట్ అని అయితే అప్పుడు చెప్పాడు ఆయన ఈ ప్రపంచంలో మూడు వంతులు సముద్రమే ఉంది ఒక వంతే భూమి ఆ భూమిలో కూడా మంచు పర్వతాల మీద మనం వెళ్ళి ఉండలేము అలాగే ఎడార్లలో మనం ఉండలేము నివాసయోగ్యమైన స్థలాలు తక్కువే ఉంటాయి ఈ భూమిని ఎవరో పెంచలేరు భూమి అలాగే ఉంటుంది జనాభా విపరీతంగా పెరుగుతున్నారు ప్రపంచ యావత్తు రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తాయని చెప్పి నేను మొత్తం ల్యాండ్ అయి అబ్బాయి ఎంత బ్రిలియంట్ అందరికీ తెలిసింది ఆయన సముద్రం ఇంత ఈ భూమి ఇంత అని తెలుసు మనకి కానీ ఈ క్యాలిక్యులేషన్ చెప్పింది ఆయన ఎంత ఆయన మొత్తం ఎన్ని ఎంత భూములు కోరరాడో తెలుసు అండి అడ్రాస్ చుట్టుపక్కల ఎంత సార్ సుమారు అసలు ఐడియా కూడా లేదు అడిగాడు ఎక్కడో ఐదు వేలతో కొన్నాయి వాళ్ళు ఐదు కోట్లు అయింది బాబా బాపా బాబా అంటే ఎన్ని ఎన్ని వందల ఎకరాలు కొన్ని ఉంటారు ఆయన కష్టం కదా చెప్పేవాడు ఎక్కడ పోయా ఆశలని వాళ్ళ వారసులకు వెళ్ళే చెంది కదా కొడుకు కుతుళ్ళు వాళ్ళకే అక్కడ ఆయన ఇవి తప్ప ఏమి డిస్కస్ చేయలేదు సార్ ఇప్పుడు ఆయన జీవితం గురించి అంటే అప్పట్లో జయలలిత గారిని అది గారి ఎప్పుడో ఒక్కసారి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అంటే ఒక వండర్ఫుల్ వైఫ్ లాగా అనిపించేది ఆవిడ నాకు జయలలిత గారు బట్ దేవర్ మ్యారీడ్ కదా సార్ అంటే దేవర్ అంటే ఒక బంధంలో ఉన్నారు అంతే కదా మ్యారేజ్ అని చేసుకోవాలి అదే చూస్తే అనిపిస్తుంది సార్ అంటే జీవితం చిన్నది అప్పుడప్పుడు అనిపిస్తుంది బాధ్యతలు కరెక్టే ఉండాలి చూసుకోవాలి అందరినీ బట్ మనసుకి ఎవరు మాట చెప్తారు సార్ ఆత్రేయ గారు చెప్తే కూడా విందు మనసు మాట సో అది దాన్ని అన్ని దాటుకుంటూ మీరు కింగ్ సార్ నిజంగా ఎందుకంటే అన్ని అన్నిటినీ రెసిస్ట్ చేసి మీరు డిసైడ్ చేసేసుకున్నారు కాబట్టి అది అప్పుడు ఆ సోహన్ బాబు గారు ఐడియా పెట్టుకొని హీరో వేయట్లేదు క్యారెక్టర్ రోల్స్ కోసం క్యారెక్టర్ రోల్స్ చేస్తా అంటే హీరో ఫాదర్ లాగా లేదండి బ్రదర్ లాగా ఉన్నాడని అని అంటే మొదలు పెట్టారు నేను ఎక్స్పెక్ట్ చేసే లెవెల్లో క్యారెక్టర్స్ రాల ఇప్పుడు మనం దీని మీద బేస్ అయితే మన దెబ్బతింటే ఉన్నదంతా తిరతా కూర్చుంటే బిజినెస్ చేయాలని అప్పుడు ఇప్పుడు హ్యాడ్ ఆఫ్ షిఫ్ట్ కూడా అయ్యాయి కాబట్టి అప్పుడు సోమనాథ్ గారు చెప్పిన ఐడియాతో రియల్ ఎస్టేట్లో దిగారు రియల్ ఎస్టేట్లోకి దిగడమే కాకుండా రాణించారు సార్ అసలు హౌ టు రాణించారంటే అందరు కూడా వద్దన్నారు ఇక్కడికి రాగానే ఇక్కడ అన్ని మోసాలు గోండా చాలా ఉంటుందండి నెక్స్ట్ అదే అమ్మిన పొలాన్ని మళ్ళీ ఇవన్నీ డబల్స్ ట్రిపుల్ రిజిస్ట్రేషన్ జరుగుతాయండి అన్నాడు నేను మాత్రం అలా చేయను ప్రతి వాడికి కూడా నాకు అంటూ చర్ ఇల్లు కట్టుకోవాలని ఆశ ప్రతి ఒక్కడికి ఉంటుంది ఇల్లు కట్టుకునే డబ్బు లేకపోయినా స్థలం వందల గజాలు రెండు వందల గజాలు స్థలం అని కొనుక్కుందాం డబ్బులు ఉన్నప్పుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు ప్రతి ఒక్కరి ఆశ ఇది ఈ ఆశని ఈ కళను నిజం చేసే వ్యాపారం నాది రియల్ ఎస్టేట్ అంటే అంత నీట్గా అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని చేస్తాను ఎవ్వరు మోసం చేయటం అనేది కానీ లేకపోతే ఇంకో ల్యాండ్ ఇంకో చేయటం కానీ క్లియర్ ల్యాండ్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాను దాన్ని చేస్తాను దానికి అమ్ముతారు దాన్ని బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమ్ముతారు అని చెప్పి చేశాను అలాగే చేశాం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా ఉంటే ఆ జైవేరి సంస్థకు నా పేరు ఆ నిజాయితీగా ఇన్నాళ్లలో మీరు చూస్తే నా చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కానీ స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ విజయవాడలో బిజినెస్ చేసినప్పుడు కానీ మెడ్రాస్ వచ్చి సినిమా రంగంలో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎక్కడ ఒక బ్లాక్ మార్క్ కాదు మురళీమోహని తప్పు చేసాడు అనేది రాకుండా గొప్ప విషయం సార్ అది అది పెద్ద అదే ఒక పద్మ విభూషణ్ కంటే ఎక్కువ అది ఎందుకంటే మీకు మీరు ఇచ్చుకోవాల్సిన గొప్ప ఇది సార్ అది కానీ ఎప్పుడైనా మీకు ఇంకా నాకు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఇంకా సాధించవలసిన ఏమైనా ఉందా అనిపిస్తుంది లేదు అసలు నేను ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించాలే ఎందుకంటే నాకున్న అర్హత కంటే నాకు అన్నీ ఎక్కువ నా ఫీలింగ్ నేను బిజినెస్ మ్యాన్ అవ్వాలనుకున్నా ఇంత బిజినెస్ మ్యాన్ అవుతానని నేను అనుకోలేదు నేను సినిమా యాక్టర్ అవ్వాలని అనుకోకపోయినా అయ్యాను అది నాకేమొస్తే అది చేశాను తప్ప నాకు అది కావాలి ఇది చేయాలి ఈ క్యారెక్టర్ చేయాలి అనే ఇది ఉండేది కాదు డీసెంట్ క్యా క్యారెక్టర్స్ చేయాలి డీసెంట్ సినిమా చేయాలి అందుకని ఏ రోజున కూడా ఏ నిర్మాత డబ్బులు పోయినా సినిమా చేశాను